త్వరలో జరగనున్న రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు తమదైన శైలిలో ప్రచారం జోరుగా సాగిస్తున్నారు. కడప జిల్లా పోరాయల పట్టణంలో బద్వేలు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి ఎన్డీ విజయజ్యోతి తులసిరెడ్డి వామపక్షాల మద్దతుతో గడప గడపకు ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రతి ఓటరును కలుసుకొని ఓట్లు వేసి వేయించి గెలిపించాలని కోరారు. మేము గెలిస్తే తొమ్మిది గ్యారంటీ పథకాలతో ముందుకు సాగుతున్నామన్నారు. రైతు పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో మద్దతు ధర రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ, మొదటి సంవత్సరం కేంద్రం ద్వారా ముప్పై లక్షల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఉద్యోగాలు, ఉపాధి హామీ కూలికి రోజుకు నాలుగు వందల రూపాయలు నే వేతనం, వృద్ధులు వితంతువులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, పది సంవత్సరాల గ్యారంటీతో ప్రత్యేక హోదా, ఇల్లు లేని వారికి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు, కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్యను అందించే ఎజెండాను ప్రజలకు వివరించి ప్రచారం చేస్తున్నారన్నారు.
అడిగేటప్పుడు ఒకటి మేడం, మీరు పాంప్లెట్ ఇచ్చినట్టు భీముడు.
అందరూ అంటే మా మసాన్ పాంప్లెట్ ఇచ్చా ఇచ్చా పోతాను ముందు.
అదే అది మనం ఏడగలుగుతాం.
అంటే.
నమస్తే నా కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కోటి.
రా భాష పక్కన భాష. చెప్పండి సార్.
గ్యారంటీ పథకాలు కాంగ్రెస్ పార్టీకి విజయ సోపానాలు. ఐదు గ్యారంటీ పథకాలతో కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సిద్ధరామయ్య గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆరు గ్యారంటీ పథకాలతో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అదేవిధంగా ఈ ఎన్నికల్లో తొమ్మిది గ్యారంటీ పథకాలతో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతా ఉంది. ఈ గ్యారంటీ పథకాల్లో ప్రధానమైనవి ఒకటి రైతులకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాలు మాఫీ చేయడం జరుగుతుంది. రెండవది మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. ఇది మహిళలకు సంబంధించి. మూడవది విద్యావంతులైన యువతీ యువకులకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖాళీగా ఉన్న రెండు లక్షల ఇరవై ఐదు వేల రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయడం జరుగుతుంది. నాలుగవది పెన్షన్. వృద్ధులకు, వితంతువులకు నెలకు నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు నెలకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ప్రతి నెల ఒకటో తేదీన వాళ్ళ ఇంటి వద్దనే ఇవ్వడం జరుగుతుంది. ఐదవది, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అన్నారు పెద్దలు. అంటే పేదవానికి ఇల్లు కట్టుకోవాలంటే ఎంత కష్టమో దానివల్ల అర్థమవుతుంది. అందుకోసం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఐదు లక్షల రూపాయలతో పేదలకు ఇల్లు నిర్మించి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా తొమ్మిది గ్యారంటీ పథకాలతో ఈ పథకాలని ఈ చెప్పిన ఐదు కాకంగా ఉన్నాయి. కాబట్టి ఈ గ్యారంటీ పథకాలు అమలు కావాలి అంటే కాంగ్రెస్ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ అధికారంలోకి రావాలంటే ప్రజలు హస్తం గుర్తు మీద ఓట్లు వేయాలి. కాబట్టి బద్వేలు నియోజకవర్గ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది. మే పదమూడవ తేదీన జరగబో ఎన్నికల్లో మీ పవిత్రమైన రెండు ఓట్లను కాంగ్రెస్ పార్టీ గుర్తున్నటువంటి హస్తం గుర్తు మీద వేసి కడప లోక్సభ స్థానానికి హస్తం గుర్తు మీద కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారిని, అదేవిధంగా బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గానికి హస్తం గుర్తు మీద కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న మీ అందరికీ చిరపరిచితురాలు, అందరికీ అందుబాటులో ఉండే నాయకురాలు శ్రీమతి ఎన్డి విజయజ్యోతి గారిని గెలిపించాలని బద్వేలు నియోజకవర్గ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నా.
ఈరోజు పోరుమామిళ్ళ టౌన్లో మా ప్రింట్ మీడియా చైర్మన్ తులసిరెడ్డి గారు, అదేవిధంగా ఈ బద్వేల్ నియోజకవర్గ పరిశీలకులు మంగిలాల్ గారితో కలిసి సిపిఐ నాయకులు భైరవ ప్రసాద్ గారు, తర్వాత మస్తాన్ గారు, సిపిఎం నాయకులతో కలిసి మేము ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ప్రచారంలో భాగంగా ఇక్కడ నుంచి పోరుమామిళ్ళ టౌన్లో అంతా ప్రజలతో ఎంతో బాగా స్పందించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చే తొమ్మిది గ్యారంటీలకు గ్యారంటీలకి వారు ఎంతో స్పందించి సంతోషంగా అంగీకరించి హస్తం గుర్తుకు ఓటు వేస్తామని వారు సంతోషంగా తెలపడం జరిగింది. మాకెంతో సంతోషంగా ఉంది. రాబో కాలంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ప్రగాఢ నమ్మకం ఏర్పడింది. అదేవిధంగా ఇక్కడ బద్వేల అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయోతైన నాకును, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న షర్మిలమ్మ గారికి హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తామని ప్రజలందరూ సంతోషంగా ఒప్పుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలోని గ్యారంటీలు చాలా బాగున్నాయి. ఇది ఇటువంటి ఒకటి గొప్ప పార్టీ అని అందరూ అంగీకరించి తప్పకుండా గెలిపిస్తామని చెప్పడంతో మేము ఎంతో సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు తిరిగి మేమంతా గ్రామాల్లో మేము అందరం కలిసి పర్యటించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది.
పోతుంది అంటే ప్రచారం పర్వంలోకి పోతుంది. ఎక్కడ చూసినా కానీ ఇక కాంగ్రెస్ పార్టీ అజెండా ఇది, ప్రజలకు ఈ విధంగా మేము మేము పథకాలు అమలు చేస్తాము, మా గవర్నమెంట్ వస్తే ఈ విధంగా మేలు చేస్తాము, లేకపోతే అభివృద్ధి చేస్తాము, ఈ విధంగా పథకాలు చేస్తామని ఎక్కడా చెప్పకుండా కేవలం ఒక అవినాష్ రెడ్డినే టార్గెట్ చేసుకొని మీరు ప్రచార పర్వం చేస్తున్నారు. మనం అధికారంలోకి రావాలని మీరు ప్రచారం చేస్తున్నారా, లేకపోతే అవినాష్ రెడ్డి ఆ హత్య రాజకీయాలను మాత్రం ఎద్దేవా చేసి చేయగలరని చూస్తున్నారా?
అది ఒక పార్ట్ అంతే. ఇప్పుడు మేము చెప్పినట్టు ఇప్పుడు మొత్తం గ్యారంటీ పథకాలన్నీ ఇప్పుడు పోయి దాని గురించి చెప్పింది.
సంక్షేమ
ఇప్పుడు
ఇక్కడ మీరు ప్రచారంలో ఇప్పుడు ఎంత చెప్పినా షర్మిలారెడ్డి గారు అని వీళ్ళు కానీ ఎంత
ఇంకా నెల్లూరు ప్రచారం ప్రారంభమైందే మననే, మొత్తం వచ్చేసి ఇంకా ప్రచారం ఉండేదే ఇప్పుడు. ఇంకా
అదే సార్, ఇప్పుడు ప్రజల్లో ఉండేది కూడా దాని మీదనే ఒక ఒక
అంటే జిల్లా వరకేనా సార్ ఆ ప్రచారము, హత్య రాజకీయాలను ప్రోత్సహించకండి అనేది?
హత్య
స్టేట్ మొత్తము ఇప్పుడు
అది ఆవిడ ఆవిడ
రాజకీయాల మీదనే
తిరుగుతున్నారు కదా.
ఆవిడ ఆవిడ ఏపీసీసీ అధ్యక్షురాలతో పాటు కడప పార్లమెంట్ అభ్యర్థి.
చూస్తున్నారా లేకపోతే
అవునా?
కడప పార్లమెంట్ అభ్యర్థిగా కడప జిల్లాలో పార్లమెంట్లో ఏం చెప్పాలో చెప్తుంది. ఈవిడ బద్వేలు అసెంబ్లీ అభ్యర్థి, బద్వేలు అసెంబ్లీ అభ్యర్థిగా ఏం చెప్పాలో ఆవిడ చెప్తుంది. తర్వాత ఏపీసీసీ అధ్యక్షులుగా మిగతా జిల్లాలకు పోతే ఏం చెప్పాలో చెప్తుంది.
ఓకే.
కాబట్టి ఎక్కడ ఏది చెప్పాలనో అది చెప్పడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం వైపు మాది పంచముఖ వ్యూహం. పంచముఖ వ్యూహంలో ఒకటి కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలు చెప్పడం, రెండవది రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు చెప్పడం, మూడవది గతంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో చెప్పడం, నాలుగవది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తుందో చెప్పడం, ఐదవది సంస్థాగతంగానూ బలపడడం, మిగతా ఇండియా కూటమి అభ్యర్థులతో వాళ్ళ నాయకులతో సమన్వయం చేసుకోవడం. ఈ పంచముఖ వ్యూహంతో పోతున్నాం. ఆ పంచముఖ వ్యూహంలో ఇప్పుడు ఈరోజు నేను ఒకటే చెప్పాను, వచ్చేసి ఓన్లీ తొమ్మిది గ్యారంటీ పథకాలని. ఇంకా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు, ఇంకో చోట కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలు, ఇక్కడ బీజేపీ క్యాండిడేట్ కాబట్టి డెఫినెట్గా బీజేపీ గురించి కూడా మేము చెప్తాం. కాబట్టి ఎక్కడ ఏది అవసరమో అక్కడ చెప్తాం. దాంట్లో ఒకటి ఆవిడ కడప లోక్సభకు పోటీ చేస్తున్న అభ్యర్థి ఆ పక్క అవినాష్ రెడ్డి గారి నుంచి నేచురల్గా వచ్చేసి ఆ అంశాన్ని ఆవిడ ప్రస్తావించడం జరిగింది. ఇంకా నెల రోజుల పాటు ఉంది ప్రచారం.
అలా చెప్పలేదు కదా సార్. ఇప్పుడు ప్రచారానికి ఫస్ట్ బద్వేలు నియోజకవర్గం నుండి స్టార్ట్ చేసింది సార్ మేడం. పథకాలు అంటే ఆ అవినాష్ రెడ్డి గురించి హత్య చేసిన కొంచెం చెప్పినా కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి లోటుపాట్లు ఏదైతే గత ప్రభుత్వం చేయలేదో ఈ ప్రభుత్వం ఏదైతే వచ్చిన తర్వాత మేము చేస్తాము అనే మాట మాత్రం రాలేదు. దాని అలా చెప్పకుండా ఉదయం నుండి సాయంత్రం వరకు క్యాన్వాస్ తీనప్పుడు వచ్చినప్పటి నుంచి ఓన్లీ అవినాష్ రెడ్డి మాత్రం హత్య గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఓటు అయితే వేయండి మాకు అని మాత్రం చెప్తున్నారు.
ఒకటే మాట టార్గెట్.
కాబట్టి పథకాల గురించి ప్రజలకు మేము ఇది చేస్తాము, ఇది చేయ ఈ ప్రభుత్వం వచ్చే చేస్తామని చెప్పలేదు.
ఇప్పుడు ఆవిడ ఒకటే కాదు కాంగ్రెస్ అంటే మేమందరము కాంగ్రెసే.
దాని గురించి మీ స్పందన సార్. అవును సార్, సార్ సార్
అది ఫస్ట్ నుండి అర్థం చేసుకోండి. మీ కా ఇప్పుడు మల్లికార్జున ఖర్గే ఏపీ ఏఐసిసి అధ్యక్షులు, Rahul Gandhi ప్రచారం చేస్తున్నారు.
okay sir
అంత మంచి రాహుల్ గాంధీ ఇమేజ్ ఇప్పుడు మేము వచ్చేసి మాజీ రాష్ట్ర నలభై ఏళ్ళ కిందటే మాజీ రాష్ట్ర సభ్యుని అయ్యాను, Zilla Parishad chairman, twenty point programme chairman. నేను వచ్చేసి సీనియర్ నాయకుడు.
అలాగాలే సార్, అతను అడిగే పాయింట్ ఏంటంటే నియోజకవర్గంలో అవును సార్,
ఎంతసేపు ఆవిడ గురించి ఆవిడ గురించి చెప్తున్నారే, ఆవిడ
ఆవిడ కదా సార్.
ఇప్పుడు
చెప్పాల్సింది చెప్పింది, ఈవిడ చెప్పాల్సింది ఈవిడ చెప్తుంది, నేను చెప్పాల్సింది చెప్తాను. ఇంకా నెల రోజుల పాటు ఉంది. ఇప్పుడు వచ్చేసింది కాళహస్తిలో
అంటే ఆమె ఏఐసిసి అధ్యక్షురాలు కదా.
అదే సార్, జస్ట్ పర్యటన ఏమైనా ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకు ఉండదు?
చెప్పండి సార్.
ఇప్పుడు నిన్న కాళహస్తిలో అక్కడ వచ్చేసి ఈ విషయం మాట్లాడలే, ఇక్కడ ఇష్యూ అది ఆవిడ పార్లమెంటు పోటీ చేస్తుంది కాబట్టి ఇక్కడ ఆ ఇష్యూ మాట్లాడింది, అది అవసరం ఇక్కడ, అది మొదటి రోజే. కానీ ఇంకా అంత మాత్రం చేత మిగతా సమస్యలు లేవని కాదు. పులివెందుల్లో వచ్చేసి రాజశేఖర రెడ్డి హయాంలో ఏం చేశాము, కాంగ్రెస్ పాలనలో ఏం చేశామని చెప్పేసి చెప్పాము. కాబట్టి ఇంకా నెల రోజుల పాటు టైం ఉంది. అంటే మొన్న అది శాంపుల్, అది వచ్చేసి మొదటి రోజు కాబట్టి ఆ విధంగా ఆవిడ కంటెస్ట్ చేస్తుంది కాబట్టి నిన్న ఈ విషయాన్ని అక్కడ చెప్పలేదే, కాళహస్తిలో ఈ విషయాన్ని చెప్పలే.
ఇప్పుడు ఇంకో ఇంకోటి.
ఆవిడ సమస్యల మీదనే మాట్లాడింది, ప్రత్యేక హోదా మీదే మాట్లాడింది, మిగతా వచ్చేసి విద్యారంగం గురించి మాట్లాడింది. కాబట్టి ఎక్కడ ఏది మాట్లాడాలో మాట్లాడుతుంది అంతే తప్పనిచ్చేసి ప్రతి చోట.